Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టాప్ ధర టమోటా ధరలన్నీ తెలుసు. ఈరోజు వచ్చిందను బుధవారము 11వ తారీఖున 6వ నెల 2025 సంవత్సరం. మన ఛానల్లో వచ్చే టమోటా ధరలన్నీ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ 30 కిలోల box top and top rate చూసుకుంటే కనుక 500 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. కలికిరి చూసుకుంటే కనుక 230 రూపాయల వరకే, 270 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 15 కిలోల బాక్సు కలికిరి మార్కెట్. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక కలకడ మార్కెట్ కూడా 230 రూపాయల వరకు అయితే టాప్ ధర, 330 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది 15 కిలోల బాక్స్. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు 600 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. ఇంకా వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 250 రూపాయలు టాప్ ధర నిలిచింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు పుంగనూరు 330 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు 600 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 850 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఢిల్లీ మార్కెట్. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది 15 కిలోల బాక్సు. సాయంత్రం వచ్చే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక అంగళ్ళ మార్కెట్లో నిన్నైతే కనుక 600, 700 దాకా వెళ్ళినాయి టాప్ ధరలు. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్, పలమనేరు కాదు మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 600 టాప్ ధర. అంగళ్ళ మార్కెట్ నిన్న 800 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన ఛానల్లో వచ్చే మార్కెట్ టమాటా ధరలన్నీ టాప్ ధరలు అన్నమాట. టమాటా ధరలు ఒక్కొక్క మార్కెట్లో ఈరోజు కొద్దిగా తగ్గాయి, ఒక్కొక్క మార్కెట్లో నిన్నట్లాగానే వెళ్ళాయి ఫ్రెండ్స్. ఒకరోజు తగ్గుతూ ఉంటాయి, ఒకరోజు పెరుగుతూ ఉంటాయి కదా. తగ్గటం అంటే అంత భారీగా ఏం తగ్గలేదు, కొద్దిగా తగ్గాయి అన్నమాట. వడ్డిపల్లి మార్కెట్, పలమనేరు మార్కెట్ తగ్గాయన్నమాట కొద్దిగా.
ఇంకా మిగతా మార్కెట్లో మదనపల్లి మార్కెట్ కొద్దిగా స్వల్పంగా అయితే తగ్గింది. ఇంక మిగతా మార్కెట్లో అంతా ఈక్వల్గానే ధరలు అనేది పలికాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే టమోటా ధరలన్నీ టాప్ ధరలు విన్నారు కదా, మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.